Hi friends, this is నా ఈ నారింజ కాయ. ఎవరికి తెలియదు, పల్లెటూళ్ళు ఎప్పుడో మర్చిపోయి దీని గురించి. కాకపోతే సిటీ వరకులో ఇవి అసలు తెలియదు వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళకి కూడా. కాకపోతే ఇది తింటే చాలా విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఆ చెట్టు మీకు చూపిస్తానండి ఒకసారి. మీరు ఇస్తే ఒకసారి చెట్టు చూపించి కాయ కోసి మీ ముందరే మీ దగ్గర చూపించి కాయ ఎట్లా ఉంటుందో లోపల ఎట్లా ఉంటుందో చూసి మీరు కూడా చూడండి ఒకసారి.
అంతా
దాని లోపల ఏముండదు, బయట ముళ్ళు కనపడతాయి కానీ లోపల మాత్రం బాగా పండు ఉంటుంది. అది కూడా చూస్తురండి. కమాన్, ఎట్లా ఉంటుంది ఈ కాయ ఈ పండు అన్నీ. ఇదే నారింజ చెట్టు. మామూలుగా పల్లెటూరు నారింజ చెట్టు అంటారు.
పూలు బాగుంటాయి, కాయలు
సరే, మనకి సిటీలకు వచ్చాక ఒక గుబ్బ అంటారు కాబట్టి మనం కాయ కోసుకుందాం ఎక్కడన్నా కూడా. ఎక్కడ ఇక్కడ ఉంది దీన్ని చూసుకుని బాగా ఇది కొంచెం వాడిపోయినట్టు ఉంది, ఇది తీసుకుందాము. దీన్ని ఓపెన్ చేద్దాము. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను.
గట్టిగా మాట్లాడు.
ఫుల్గా రెడ్గా వస్తుంది, పైన వేరే ముళ్ళు ఉన్నాయి,
పింక్ పింక్ కలర్లో వచ్చింది.
ఇవన్నీ తీసేస్తున్నాం. ఇది కొంచెం పండు ఉంది, ఇది కూడా కొంచెం టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో.
గట్టిగా మాట్లాడ
సూపర్ రా.
కొంచెం మిత్రం ఉన్నాయి కానీ Full taste.
బా.
మీ ఊర్ల దగ్గర ఎక్కడైనా కూడా ఇట్లాంటి నారింజ గుబ్బ అంటే మీరు టేస్ట్ చేయండి ఎట్లా ఉంటుందో. ఇది పండు ఫ్రెష్, ఫుల్ పండు, రెడ్డిగా ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే లోపల విత్తనాలు ఉంటాయి, మళ్ళీ గింజలు ఉంటాయి. ఆ గింజలు ఊసేసి మనం ఈ పండు తినం. ఈ పండు మాత్రం మనం తినాల. ఇది పండు, ఇది తోలు, పైన ముళ్ళు ఉంటాయి, తీసేసిన. కింద కూడా కొంచెం ముళ్ళు ఉంటాయి, అది కూడా తీసేయండి. ఇది ఇది మాత్రం ఇంపార్టెంట్ మనకి. ఇంత మాత్రం మనకి కొంచెం ఎనర్జీ వచ్చేసిద్ది. ఎనర్జీ వస్తే బాగుంటుంది. కాకపోతే ఈ విటమిన్ బి అంటారు కదా, విటమిన్ సి ఏ బి అంటారు కదా, దానికి మించింది ఇది. అంటే మేము ఎక్కువ స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి మాకు తెలుసు ఇది కూడా. ఇది తింటే ఇప్పుడు మేము అప్పుడు మా తెలిసినప్పుడు మా చిన్నప్పుడు ఇప్పుడు తిన్నాము, అంతా బాగానే ఉంది. ఇప్పుడు మాకు కూడా అందుకో మాకు జ్వరాలు కూడా రావు పెద్దగా. ఇది తింటే మాత్రం చెట్టు మాత్రం అంటే పాతకాలపు చెట్టు చాలామంది వదిలేస్తున్నారు దీన్ని. పాతకాలపు అనుకూలంగా ఈ అలా ఏమనుకోకుండా కొంచెం బాగా ట్రై చేయండి ఎవరైనా కూడా, బాగుంటుంది. ఇవన్నీ లోపల విత్తనాలు ఉంటాయి. ఓకేనా? Okay friends, bye. మనకి ఎక్కడో చిక్కదు, కాకపోతే పల్లెటూరులలో కొంచెం ఎడారి ప్రాంతాలు చిక్కదు ఉంటుంది. అట్లాంటిది మనం చూసుకొని కోసుకొని, అది కాయ కూడా ఇట్లాంటి కాయ మనం చూడకూడదు, చూసుకోకూడదు. ఇట్లా పోయిన కాయ, ఇట్లాంటి కాయ ఏమన్నా ఉంటే తీసేయాలి. దీని లోపల మొత్తం కుళ్ళు ఉంటుంది, దీన్ని పడేద్దాం. ఏదో ఒకటి కొంచెం ఇక్కడ కింద చూడండి, ఇక్కడ ఉంది చూసారా రెడ్, ఈ రెడ్ కలర్ కాయ ఉంది కదా,
ముళ్ళు ఉంటుందేమో జాగ్రత్త అబ్బా.
ఇట్లాంటి కాయ ఉంది కదా, ఇట్లాంటి కాయ మనం తీసుకోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది ఏమి ఉండదు.
ఉమ్.
ఇక్కడ కింద కూడా ఇంకోటి ఉంది, దాన్ని కూడా తీసుకోవచ్చు.
ఉహు.
మామూలుగా రెడ్గా ఉంటే మనం తీసుకోవచ్చు. కొంచెం వాడిపోయిందంటే దాంట్లో కొంచెం ఏదో పురుగు ఏదో ఒకటి ఉంటుంది, అంతకు మించి ఏముండదు. కానీ పైన చూసారా కాయలు బాగా లావుగా ఉన్నాయి, ఆ కాయలను మనం తీసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం ఇంకా కొంచెం పాకానికి వచ్చిన కాయలు అన్నట్టు మనం పరిగణించాలా, అంతేగాని కాయ ఏం చెడదేం కాదు. బాగా కొంచెం కాయ అంతా రెడ్డికి అయితే మనం కోసుకోవాలి, తినొచ్చు, అంతకు మించి ఇంకేం లేదు. ఒకసారి ఇట్లాంటి చెట్టు చెట్టు ఒకటి ఉండి ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి.
వంశీ, చెప్పు తమ్ముడు.
ఇది కొంచెం మాడిపోయిన కాయ, పైది చిన్నది.
ఫోన్ చేసి ఉంటాను, ఊర్లో ఉన్నారంట.
ఆ తర్వాత కొంచెం పెద్ద కాయ ఉంది, అది కూడా కొంచెం మాడిపోయినట్టుంది.
మా పోతాం, బాత్రూమ్ సైడ్ వచ్చినా పోతున్నాను మా.
ఈ పక్క కొంచెం పుచ్చు పుచ్చులుగా ఉంది.
Okay, thanks thank you.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉంది మంచి కాయ ఒకటి, దాన్ని తినొచ్చు. కాయ అంతా పండిపోయాక బాగా ఫ్రీగా ఫ్రెష్గా ఉంటే దాన్ని కోసుకోవచ్చు. నారింజ కాయ అన్నట్టుగా నారింజ గొబ్బ అంటారు దీన్ని, ఎవరికైనా తెలుసు దీన్ని. ఇక ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి మొగ్గలన్నీ, ఇవన్నీ ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చే మొగ్గలు. ఎస్ ఎక్కువగా కొంచెం వర్షాకాలంలో స్టార్ట్ అవుతాయి బాగా. ఇవి జూన్ జూలై ఆగస్టు దాకా బాగుంటాయి ఇవన్నీ. అంతకుమించి ఆ తర్వాత మళ్ళీ చిక్కవు మన ఇన్ని చూడండి కూడా. అది వేరే ఒకటి కలేకాయ అయిపోయింది, ఆ సీజన్ అయిపోయింది. ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేది ఇదే పల్లెటూళ్ళలో, విలేజ్లో వచ్చేది ఎక్కువ ఇదే. కలేకాయలు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇదే. ఇంకా దీని తర్వాత ఇంకా ఒక మూడు నాలుగు రకాలు వస్తాయి, కానీ అన్నిటికి మించేసి బాగా వస్తాయి. ఇదిగో ఫస్ట్ ఇట్లా వస్తుంది పువ్వు, ఇది గొప్ప ఇట్లా వస్తుంది, గొప్ప మీద పువ్వు వస్తుంది. పువ్వు రాలిపోగానే కాయ ఇట్లా స్టార్ట్ అయ్యిద్ది. పువ్వు కింద కాయ, పువ్వు రాలిపోగానే కాయ స్టార్ట్ అయ్యిద్ది. ఆ తర్వాత మళ్ళీ ఇట్లా వస్తుంది పచ్చికాయ. ఆ తర్వాత ఎమ్మిట ఉందిగా ఇంకొకటి, ఇట్లా స్టార్ట్ అయ్యిద్ది. అది పెద్దగా అయ్యి అట్లా వస్తుంది ఒక కాయ ఒకటి. నారింజ గుబ్బ అని దీన్ని అంటారు. ఏ.
కోసేటప్పుడు ఎలా జాగ్రత్తలు ఎలా ఉంటాయి? ముళ్ళు ఎలా ఉంటాయి?
అన్నీ అయిపోగానే ఫస్ట్లో అయిపోగానే కొంచెం ముందుకెళ్ళంగానే పక్కన ఉంది ఒకటి కాయ, ఇది కూడా చూపిస్తా ఎట్లా ఉందనేది. ఈ మూడు కాయలు వాడిపోయినాయి, రెండు కాయలు బాగా పచ్చిగా ఉంది. ఇంకో కాయ చూపిస్తాను మీకు. ఎక్కడున్నా కూడా పెద్ద గొప్పది. ఎక్కడ పట్టుకున్నా కూడా కాకపోతే కొంచెం ముళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం కూడా కోసుకోవాలి.
టాటర్ బానే టాటర్ బానే
మనకి ఎక్కడ నచ్చినా కూడా కాయ కోసుకోవచ్చు, కానీ కాకపోతే స్టార్టింగ్ ముళ్ళులు ఉంటాయి, ఇట్లా ముళ్ళులు ఉంటాయి. కాయ దగ్గర కూడా ఇట్లా ముళ్ళు ఉంటాయి కాబట్టి చూసుకుని మనం కోసుకోవాలా. అందుకని ఒక కాయ కోసి చూపిస్తా. ఇందాక ఆల్రెడీ ఒకసారి చెప్పాను ఎక్కడ పోయి ఎట్లా కోయాలని చెప్పేసి. చూస్తున్నది కూడా ఎక్కడ ఉందని. ఈ పెద్ద గుబ్బ ఇది. ఇక్కడ ఉంది ఒకసారి, ఇక్కడ ఉంది ఒక కాయ, కొంచెం వాడిపోయినట్టుంది.
ఓకే అయిపోయిందిలే. మళ్ళీ మాట్లాడుకుంటూ మాట్లాడుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చెప్పినట్టుగా కాయ ఎట్లా కోయాలంటే ఇది పైన ఇది ఉంటుంది, ఇట్లా దీన్ని తీసేసి మనం కోసుకోవాలంటే ఇట్లా పండు కోసుకోవచ్చు.
దాని మీద ముళ్ళు ఉంటుంది కాయ మీద
దేని మీద అంటే లేదంటే ఇదిగో ఈ ఎల్లో కలర్ అన్నీ ముళ్ళేసి ఏమైనా టచ్ చేసినా కూడా మనకు కొంచెం ఇబ్బంది అయిద్ది, గుచ్చుకుంటాయి, సురువు తగిలిద్ది.
ఆల్రెడీ నీకు.
అంతకు మించి ఏముండదు. కాబట్టి ముళ్ళు లోపలికి వెళ్ళింది మళ్ళీ బయటికి రాదు. ఈ లోపల ఇది ఉంది ముళ్ళు, ఈ ముళ్ళు లోపలికి వెళ్ళిందంటే ఇక్కడ దగ్గర ఇరిగిపోద్ది మన చర్మంలో. అది బయటికి రానీకి మళ్ళీ టీటీ ఇంజక్షన్లో అన్నీ చేయించుకోవాలా. అందుకని చెప్పేసి చెప్తున్నాను, కొమ్మని ఇట్లా ఉంచేసి మనం పండు ఎక్కడ ఉందో అక్కడ చూసుకొని మనం కోసుకోవాలా. ఇక్కడ లోపల ఉంది చూసారు ఒక పండు, దాన్ని ఎట్లా కోయాలంటే ఇది కూడా చూపిస్తాను. ఆల్రెడీ నా దగ్గర రెండు పండ్లు ఉన్నాయి. రెండు పండ్లు కింద పెట్టేసి కింద పెట్టేశాను. ఇది కూడా దానికి చక్కగా ఉంది. దీన్ని కూడా పక్కనేసి ఏదో తీగలు ఉన్నాయి ఇక్కడ, దీన్ని కూడా తీసేసి పక్కన పెట్టేసి ఇట్లా పట్టుకొని ఇట్లా లాక్కోవాలి. లేదంటే మనకి నాకు ఆ పండుగ కావాలని చేయబెట్టారంటే ముళ్ళన్నీ గుచ్చుకుంటాయి. ఆ తర్వాత ముళ్ళు గుచ్చుకున్న తర్వాత మనం ఏం చేయలేము ఇంకా. అందుకని చెప్పేస్తున్నా. ఆల్రెడీ నాకు కొంచెం గుచ్చుకున్నాయి ముళ్ళన్నీ.
ముళ్ళు గుచ్చి ఉన్నాయి, ఇదిగో తీసేస్తున్నాను. రెండు మూడు పోయినాయి, ఇంకా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి నాకు ముళ్ళు, ఇక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా తీసేస్తాను. చిన్న చిన్న అయితే పర్లేదు. దీనికి ఎట్లా ఉంటుందంటే మనకు చీపురు కట్టలు ఎట్లా బూసు ముళ్ళు అనగా అట్లా వచ్చేస్తుంది చిన్న చిన్నవి. ఇక్కడ కూడా ఉన్నాయి, అవి తెలియదు, ఈ గుచ్చుకున్నంత వరకు మనకు తెలియదు, గుచ్చుకున్నా కూడా మనకు తెలియదు. కాకపోతే ఈ పెద్ద ముళ్ళు వేరే, దీని చుట్టూ ఉంటాయి మళ్ళీ ముళ్ళు. ఈ పండు చుట్టూ మళ్ళీ ముళ్ళు ఉంటాయి. ఇదిగో ఇవన్నీ ముళ్ళు మేడం ఈ ఫ్రెండ్స్, ఇవన్నీ ముళ్ళు. ఇదిగో ఇప్పుడు పట్టుకుని తిప్పారే కదా, మొత్తం గుచ్చుకున్నాయి మళ్ళీను. కాకపోతే నారింజ గుబ్బ చాలా మంచిది, తినాలా. మనకి సంవత్సరానికి ఒకసారి నేరేడు పండు ఎట్లా మనం తింటామో అట్లాగే ఈ నారింజ గుబ్బ పండు కూడా మనం తినాలా. తింటేనే కొంచెం ఆరోగ్యం మనకు కూడా ఉంటుంది. లేదు ఇలా మనం కొనుక్కొని తినాలని అంటే మాత్రం కొంచెం కష్టం అయ్యి, ఎక్కడ దొరకవయ్యి.
దొరకవు.
ఇట్లాంటి గుబ్బ దొరకదు, ఇట్లాంటి గుబ్బ మనకు దొరకదు. నేరేడు పండు మనకి ఎట్లా చిక్కద్ది కాబట్టి ఈ మాత్రం చాలా మంచిది. ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే కలేకాయ,
కదిలికుండా అట్టా పెట్టు, ఫోటో తీసుకోవాలి దాన్ని. అవును.
కలేకాయ కూడా మనకి చాలా మంచిది.
కదిలీబాక కదిలీబాక అట్టా ఉంటే ఒక నిమిషం అట్టా ఉంటే నేను కదిలీబాక కదిలిస్తున్నావు. Okay okay.
ఇంక పద.